హాయ్ హలో అందరు నమస్తే. ఇక ఈరోజు అయితే ఇక్కడ మా బోర్ దగ్గర అయితే ఇక మా తాతయ్య మూడు మండ్లు ఉన్నాయి. ఇక 3 గుంటలు అయితే నాటేస్తుండు. ఇక మా అయితే నీళ్ళు పడతలేవు ఇంకా. ఎక్కడికైనా మొత్తం 6-7 ఎకరాలు అయితే మొత్తం బీడే ఉంది. ఎందుకంటే బోర్ సరిగ్గా వస్తలేవు, వర్షాలు పడతలేవు. ఇక వర్షాలు పడితే అన్ని నాట్లు అవుతున్నాయి కానీ వర్షం అయితే పడతలేవు దగ్గర నుంచి నాటేస్తుండు. ఇక మా తాతనేమో నాకు ఎట్లా రొప్పాలి ఎట్లా కొట్టాలని మొత్తం సూచన ఇస్తుండు. ఎట్లా రొప్పాలి చెప్పు మరి, ఎట్లా రొప్పాలి గట్ల రొప్పుతా.
చెప్తా గానీ ఇగో, విన్నావా? ఎక్కడ మీరు లేదు, ఇది ఇక్కడ బందు. చేతుల మీద నాడాలి ఇక్కడ.
ఎటు?
ఇటు అటు. ఇక జర్ర అక్కడ ఉరప్పటి జానడు పెట్టు, మురడు పెట్టు, జర్రంత మిర్ర ఉంచాలి. ఎప్పటికే కానీ ఈ వరల పొడి జర్ర మిర్ర ఉంచాలి, జర దూరం తోలుకు. ఆగుంటది. ఇది సమానమే ఉన్నాయి ఇవి. అక్కడికి వెళ్ళి జర్రంత.
నువ్వే రొప్పుకో, నీకు ట్రాక్టర్ పై చెప్తా, నేను కూర్చుంటా.
ట్రాక్టర్ చెప్తావు. నేను నాకు వచ్చుంటే నిన్ను వరకర కొట్టుకొని పోతుంటే అప్పుడే.
వస్తాగా, నీకు రాదా? నడుపుతావు కదా అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు నడుపుతా నేను. అప్పుడప్పుడు నువ్వే చేస్తావు, అప్పుడప్పుడు జర్ర తక్కువ పెడతావు. మరి ఎక్క ఎల్లుతుంది అంటనా?
మరి నీకు ఆగుతుందా?
నీ తొక్కితే ఆగదా?
ఏమో.
బ్రేక్ ఆగుతుంది.
ముసలితనానికి కుసుమ కూడా.
మరి గట్ల ముసలితనానికి ఇప్పుడు వస్తుంది.